AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీట మునిగి దెబ్బతిన్న పంట పొలాల నష్టాన్ని అంచనా వేసి వెంటనే జాబితాను ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ నుంచి స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ వ్యవసాయ సహాయ సంచాలకులు డాక్టర్ are Gangadhara Rao స్థానిక మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
పేరు గంగాధర్రావు. నేను తాడేపల్లిగూడెం సబ్ డివిజన్కి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ కిందన తాడేపల్లిగూడెం, పెంటపాడు, గణపవరం 3 మండలాల్లో వస్తాయి. మరి ఈ 3 మండలాల మీద 62,000 ఎకరాలు ఈ ఖరీఫ్ సీజన్లో సాగు చేశారు. అయితే ఇటీవల కాలంలో ఆగస్టు నెలలో వర్షాలు బాగా పడడం మూలంగా ముఖ్యంగా చెప్పాలంటే పెంటపాడులో 22,000 ఎకరాలు వరి సాగు చేశారు. ఇందులో కూడా మనకి స్వర్ణ రకం అన్నది ఎక్కువగా సాగు చేయడము, అలాగే మిగతా ఎంటీ రకాలు కూడా సాగు చేశారు. ఈ సాగు చేయడంలో ఏముందంటే ఎక్కువ వర్షపాతం పడడం మూలంగాని పెంటపాడులో 22,000 ఎకరాలలో ముందుగా 6,800 ఎకరాలు బాగా మునిగిపోయినాయి, వర్షానికి మునిగిపోయినాయి. అయితే నీళ్లు బయటకు కొట్టుకుపోయిన తర్వాత చివరికి 2,900 ఎకరాలలో పంట నష్టం జరిగింది. మరి అంతా దుబ్బు చేసే దశలో ఉన్నది. దుబ్బు చేసే దశలో 5 రోజులు కనుక లోపల కనుక నీళ్లు బయటకు పోయి అది పంట తేరుకునే దశలో ఉంటే దానికి మనము ఎరువులు సిఫారసు చేస్తున్నాం. శాస్త్రవేత్తలు మరి సిఫారసు ఏంటంటే యూరియా 20 కేజీలు యూరియా ఎకరానికి, అలాగే పొటాష్ ఒక 10 కేజీలు పొటాష్, ఈ రెండు ఎరువుల్ని మనం వేసుకున్నట్లయితే పంట అది బాగా తేరుకుని రికవరీ అయ్యి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే మరి ఇటీవల కాలంలో పెంటపాడులోనే ఎక్కువ నష్టం జరిగింది. మరి మా కమిషనర్ గారు పంట నష్టం అంచనాల్ని వేయమని ఆదేశాలు ఇచ్చున్నారు. సో క్రాప్ ఎన్యూమరేషన్ చేసి 33% కన్నా ఎక్కువ నష్టం ఎక్కడ జరిగిందో ఆ వివరాలన్నీ కూడా లిస్టు ఇవ్వమని మా కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఆ విధంగా మేము పంట నష్టం అంచనాలు వేసేసి సెప్టెంబర్ 7వ తారీఖు లోపల పూర్తిగా కంప్లీట్ చేసి ఆ సమాచారం అన్నది మా కమిషనర్ గారికి మేము పంపిస్తామండి. నమస్కారం.
తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పరిధిలో తాడేపల్లిగూడెం మండలం, పెంటపాడు, గణపవరం మండలాలు ఉన్నాయని, అయితే మూడు మండలాల్లో 62,000 ఎకరాల పొలాల్లో రైతులు వరి సాగు చేపట్టారని తెలిపారు. పెంటపాడు మండలంలో 22,000 ఎకరాల వరి సాగు చేశారని, అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పెంటపాడు మండలంలో 6,000 ఎకరాల పైబడి పూర్తిగా నీట మునిగాయని, వాటిలో 2,900 ఎకరాలు వరి సాగు దెబ్బతిన్నట్లు చెప్పారు. నీట మునిగి పాక్షికంగా దెబ్బతిన్న వరి పొలాల్లో ఎకరానికి బస్తా యూరియా, 10 కేజీల పొటాష్ కలిపి చల్లితే తొందరగా వరిదుబ్బు పెరిగి చీడపీడలు తెగుళ్లు రాకుండా ఉంటాయని రైతులకు గంగాధరరావు సలహా ఇచ్చారు. తాడేపల్లిగూడెం సబ్ డివిజన్ పరిధిలో రైతులకు అవసరమైన యూరియా, పొటాష్ కొరత లేదని, అవసరమైన రైతులు అందుబాటులో ఉన్న షాపులకు వెళ్లి తీసుకువెళ్లవచ్చని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన రైతులకు పలు సలహాలు, సూచనలు చేశారు.
మరి ఇప్పుడు ఎక్కువగా రైతులకి అవసరమైన యూరియా, పొటాషు ఉన్నది. అందులో ఎక్కడా కూడా యూరియా కొరత కానీ పొటాష్ కొరత కానీ లేదు. మనకి ఈరోజు కూడా మా వ్యవసాయ శాఖ మినిస్టర్ గారు, మన అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ మినిస్టర్ గారు కూడా, అచ్చెన్నాయుడు గారు కూడా ఎక్కడా కొరత ఉండదు అని చెప్పి యూరియా సఫిషియెంట్ క్వాంటిటీ వస్తుందని చెప్పారు. అదేవిధంగా మన జిల్లాకి అలాట్మెంట్ ప్రకారము యూరియా వస్తుంది, ఎక్కడా కూడా కొరత లేదండి. కాబట్టి రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం ఏమాత్రమూ లేదండి.